మీ నుండి ఎవరూ తీసివేయలేనిది ఏమిటి? నవ్వు. లోపల ఎంత బాధున్నా, ఎవరు ఎంత అవమానించినా, ఎంత కష్టం వచ్చినా నా మొహం మీద నవ్వు చెరగదు. నా ముఖంలో నవ్వు చూసి అరే గంట క్రితం ఏడ్చింది ఈ అమ్మాయేనా అని అనుమానం కలుగుతుంది చూసే ఎవ్వరికైనా సరే. మొండితనం. గుర్రాన్ని చెరువు వరకు తీసుకెళ్ళగలము కానీ నీరు తాగించలేరు అన్న సామెత నాకు బాగా వర్తిస్తుంది. నాకు పుట్టిందే బుద్ధి తప్ప బలవంతంగా నా చేత ఏ పని చేయించలేరు. మొండి వైఖరి ప్రదర్శిస్తూ ఉంటాను అప్పుడప్పుడు, అవసరం లేనప్పుడు కూడా. అమాయకత్వం. అందరినీ తొందరగా నమ్మేసే తత్వం. అవతలి వ్యక్తి చెప్పేది నిజమా కాదా అని ఆలోచించకుండా నమ్మేస్తాను. ఈ గుణం వల్ల చాలా నష్టపోయాను. స్నేహం. ఎవరైనా నాతో స్నేహం చేస్తే అది జీవితకాలం ఉండాలని ఆశపడతాను. స్నేహితులను వారి అవసరాలు, ఇష్టాలు అన్నీ తెలుసుకుంటూ ఉంటాను. వారి క్షేమ సమాచారాలు ఎప్పుడూ తెలుసుకుంటాను. స్నేహితులను మరో కుటుంబంగా భావిస్తాను. వారి రహస్యాలు నా రహస్యంగా భావిస్తాను. వాళ్ళు ఇబ్బంది పడే పని ఎప్పుడూ చేయను. ఈ గుణాన్ని అవకాశంగా తీసుకున్న స్వార్థపరులను కూడా చూశాను. అయినా ఈ లక్షణం ఎవరూ తీసివేయలేరు. మర్యాద. నాకంటే వయసులో చిన్నవారైనా మీరు అనడం అలవాటు. ఎంతలా అంటే చిన్న పిల్లల్ని కూడా నువ్వు అని ఏకవచనంలో మాట్లాడడానికి సంశయిస్తాను. బాధ్యత. ఎప్పుడూ వీటి నుండి తప్పించుకోవాలని కానీ, తప్పుకోవాలని కానీ అనుకోలేదు. ఎప్పుడూ నా వారి పట్ల, కుటుంబం పట్ల బాధ్యతతో ఉన్నాను. ఈ గుణం నా నుండి ఎవ్వరూ తీసివేయలేరు.